మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాల ఒక కొలిక్కి రాబోతున్నాయా? తాజాగా ఢిల్లీ వెళ్ళిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరికి సంబంధించి కేంద్రం ఒక ప్రత్యామ్నాయ మార్గం అయితే ఆలోచించింది. ఈ జల వివాదాల మీద ఒక ప్రత్యేక కమిటీ అయితే వేసింది. కేంద్ర జలశక్తి ఆధ్వర్యంలో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. రెండు రాష్ట్రాలతో పాటు కేంద్ర అధికారులకు కూడా భాగస్వామ్యం కల్పించారు. అలాగే సాంకేతిక నిపుణులతో పాటు ఇందులో ఐఏఎస్ ఆఫీసర్లకు కూడా స్థానం దక్కింది ఈ కమిటీలో. టెలిమెట్రీల ఏర్పాటు, అలాగే కృష్ణా బోర్డు అమరావతికి తరలించడం, శ్రీశైలం ప్రాజెక్టుకి సంబంధించి ఏపీ నిధులతో మరమ్మతుల మీద కూడా ఒక ఏకాభిప్రాయానికి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో గోదావరి కృష్ణా జలాలకు సంబంధించిన వివాదాల పరిష్కారానికి కమిటీ ఏర్పాటు చేయాలి అనేది కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రి సమావేశం అయితే నిర్ణయించింది ఫైనల్గా. దీంతో పాటు మరో మూడు అంశాల మీద కూడా ఏకాభిప్రాయం కుదిరే అవకాశం అయితే ఉంది, కుదిరిందని చెప్పాలి. ఢిల్లీ శ్రమశక్తి భవన్ వేదికగా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. దాదాపు గంటన్నర పైగా ఈ సమావేశం అయితే జరిగింది. తెలుగు రాష్ట్రాలు ప్రతిపాదించిన రెండు తెలుగు రాష్ట్రాలు ప్రతిపాదించిన పది ఎజెండా అంశాలపై చర్చ అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రులు Chandrababu, రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులు విజయానంద్ అలాగే రామకృష్ణ చర్చలో పాల్గొన్నారు. కేంద్ర జలశక్తి శాఖ సంబంధించి ఇందులో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏంటంటే ప్రధానంగా గోదావరి కృష్ణా నదులకు సంబంధించి వివాదాల పరిష్కారానికి కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేయడం, రెండు రాష్ట్రాల సాంకేతికత నిపుణులతో పాటు జలశక్తి శాఖ నుంచి కమిటీ సభ్యులు ఉంటారు. సాంకేతికత నిపుణులు, ఇంజనీర్లు మాత్రమే కాకుండా పాలనాధికారులు అంటే ఐఏఎస్లు కూడా ఈ కమిటీలో భాగస్వామ్యం కల్పించారు. వచ్చే వారం ప్రారంభానికి కమిటీ ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ కమిటీ నెల రోజుల్లో రోడ్ మ్యాప్ ఇస్తుంది. తెలంగాణ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ విషయాలు అయితే వెల్లడించారు. కీలకమైన అంశం, కృష్ణా గోదావరి నదుల నుంచి కాలువలకు నీళ్లు తీసుకెళ్లే అవుట్లెట్ల వద్ద టెలిమెట్రీలు ఏర్పాటు చేయడానికి అనుమతి అయితే ఇచ్చారు. కేవలం ఆయా నదులకు సంబంధించిన రిజర్వాయర్ల నుంచి నీటిని తీసుకునే చోట మాత్రమే ఈ టెలిమెట్రీలు ఏర్పాటు చేశారు. అంతర్గత అవుట్లెట్ల వద్ద ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదని కూడా ఆంధ్రప్రదేశ్ చెప్పుకొచ్చింది. మొత్తానికి ఈ కమిటీ ద్వారా కృష్ణా అలాగే గోదావరి నీటి జలాల వాటాలకు సంబంధించి, అలాగే మనం దిగువన ఉన్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఈ నీళ్లు ఇక సముద్రంలోకి వెళ్ళిపోతున్న నీటిని వాటిని ఒడిచిపెట్టుకుని ప్రధానంగా ఈ బనకచర్ల లాంటి ప్రాజెక్టు పూర్తి చేయాలి అనే ఆలోచన ఏదైతే చేశారో Chandrababu నాయుడు గారు, దానికి సంబంధించి కూడా రూట్ మ్యాప్ వచ్చే అవకాశం ఉంటుందా, ఈ కమిటీ ఫైనల్గా ఏం చెప్తుంది అనేది వేచి చూడాలి.